Hi hello friends, welcome back to my channel Faizu Dream World. ఈరోజైతే నేను వంకాయ ఆలూతో చేసిన కర్రీ చూపిస్తున్నాను. చాలా ఈజీగా ఎంతో రుచిగా ఉంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడైతే ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ నేనైతే ఒక కుక్కర్ పెట్టేసుకొని ఆనియన్స్ వేసుకున్నాను. ఇలా ఆనియన్స్ వేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాల వరకు ఇలా రెడ్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత కొంచెం కొత్తిమీర కట్ చేసుకొని వాష్ చేసుకొని వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత కొంచెం బాగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత టమాటో ఒక రెండు తీసుకొని కట్ చేసుకుని ఇలా వేసుకోండి. మొత్తం బాగా కలిపేసుకోండి. టమాటో ఒక రెండు మూడు నిమిషాల వరకు టమాటో మగ్గనిద్దాము. ఇలా టమాటో మగ్గుతున్నప్పుడు మనము మసాలాలు వేసుకోవాలి. ఇంతవరకు నా ఛానల్ చూస్తే ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వారంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే నేను కొంచెము కారం పొడి, కొంచెం పసుపు వేసుకున్నాను. ధనియాల పొడి వేస్తున్నాను ఒక రెండు స్పూన్ల వరకు. ఇవన్నీ వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోండి. మసాలాలను ఒక రెండు నిమిషాల వరకు బాగా మగ్గనిద్దాము. ఆ తర్వాత అయితే నేను కొంచెం కొబ్బరి తీసుకొని ఒక మిక్సీ జార్లో కొంచెం జీలకర్ర, ఉప్పు వేసి గ్రైండ్ చేసుకుంటున్నాను. ఇలా జీలకర్ర వేసుకోవడం వలన ఇప్పుడు మనం మసాలాలు తింటున్నాం కదా, దాంట్లోకి గ్యాస్ ఫామ్ కాకుండా మనం తినే ఆహారంలో గ్యాస్ ఎక్కువ కాకుండా ఉంటుంది. అందుకని జీలకర్ర యూస్ చేస్తే చాలా మంచిది. అందుకోసమని నేను ఇలా యూస్ చేస్తాను. ఇలా మొత్తం మసాలా వేసుకొని బాగా కలిపేసుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆలు వంకాయ మొత్తం దీంట్లో వేసుకొని బాగా కలిపేసుకోండి. దీనికి రుచికి సరిపడేంత సాల్ట్ ముందుగానే నేను వేసాను. ఇలా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం వాటర్ వేసుకొని కుక్కర్ పెట్టేయడమే. ఇలా పెట్టేసుకున్న తర్వాత చూడండి బాగా మగ్గిపోయినాయి. అంతే ఫ్రెండ్స్, ఇలా ఈజీగా మనము వంకాయ బంగాళదుంప కర్రీ అయితే ఇలా చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like and share, subscribe. Bye bye friends.